మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. మీ వెంట నేనున్నా, పార్టీ పెద్దాయన ఉన్నారు, ఇక మీకు ఎదురులేదు. పార్లమెంట్ ఎన్నికల్లో గులాబీ జెండా రెపరెపలాడేసింది అంటూ కేటీఆర్ గులాబీ సైన్యంలో కొత్త ఉత్సాహాన్ని అందించగా అభ్యర్థి ఎవరన్నది తేల్చకుండానే ఎవరు వచ్చినా భారీ మేజార్తో గెలిపించాలన్న దిశే నిర్దేశాన్ని అందించారు. ఆరు నియోజకవర్గాల నుంచి పోటీ పడుతున్న గులాబీ సేన తెలంగాణ భవన్ బాట పట్టగా కంటోన్మెంట్ నుంచి మాత్రం మేము రామంటూ మొండికేశారు. ఆసుపత్రి పాలైన ఎమ్మెల్యే సోదరి ఇంటి బాధ్యతలు చూసుకుంటూ నిమగ్నం కాగా అనామక వ్యక్తుల కాల్స్తో మేమెలా పోయేది అంటూ మాజీలంతా కంటోన్మెంట్ కు పరిమితమయ్యారు. గైహాజరుపై పార్టీ రథసారథి ఆరా తీయగా వచ్చిన వాళ్లతో నేటి మల్కాజ్గిరి పార్లమెంట్ సమావేశాన్ని నడిపించారు. కంటోన్మెంట్ నేతల మధ్య విభేదాలు నేటితో మరింత తారాస్థాయికి చేరాయంటూ తెలియజేయగా అసలు సమావేశంలో నేతల గైహాజరు కాస్త పార్టీలో ఉంటారా పోతారా అన్న సందేహాలను రేకెత్తిస్తుంది.
అంటే చాలా డిసైడ్ అయినాయా, నాకు ఐడియా లేదు. ఇప్పుడు సికింద్రాబాద్ కూడా చాలా పెద్ద ఎత్తున ఉంది, మెదక్ చాలా పెద్ద ఎత్తున ఉంది. మీరు చెప్తే షాక్ అవుతారు, నాకు తెలిసినవి కూడా చెప్తే మళ్ళీ మీరు షాక్ అవుతారు. అందుకే కొన్ని చెప్ప తర్వాత.
మల్కాజ్గిరి పార్లమెంట్ సమావేశాలు తెలంగాణ భవన్లో అట్టహాసంగా సాగాయి. పార్టీ రథసారథి కేటీఆర్ అధ్యక్షతన జరిగిన సమావేశానికి ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలంతా తరలి వెళ్లారు. మాజీ మంత్రులు హరీష్ రావు, మల్లారెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డి, కడియం శ్రీహరి, మాజీ స్పీకర్లు పోచారం శ్రీనివాసరెడ్డి, మధుసూదనాచారి, మల్కాజ్గిరి పార్లమెంటు ఎమ్మెల్యేలు మర్రి రాజశేఖర రెడ్డి, వివేక్, మాధవరం కృష్ణారావు, సుద్దిరెడ్డి, బండారి లక్ష్మారెడ్డితో పాటు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ తో పాటు పలువురు కార్పొరేటర్లు, ముఖ్య నేతలు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందితో పాటు బోర్డు మాజీ సభ్యులు సమావేశానికి దూరంగా ఉండగా సాయన టీంతో పాటు మోండా డిజో నాయకులు సమావేశంలో పాల్గొన్నారు. సమావేశంలో కేటీఆర్ తో పాటు హరీష్ రావు అందించిన స్పీచ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలవగా వారందించిన బూస్టుతో ఇక ఈసారి గెలిచి తీరుతాం అన్న ధీమాలో మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు ఉన్నారు.
బంధులే ఉన్న బంధులని బంద్ చేసిర్రు. ఆ మీరు చెప్పిన ఆరు బంధులే అవి వేసే చాలు, ప్రజలు సంతోషంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. కానీ అవి కూడా వాళ్ళకి నమ్మకం వెళ్ళిపోయింది. వాళ్ళకి ఏమై
తెలంగాణ భవన్లో జరిగిన సమావేశంలో కంటోన్మెంట్ నుంచి పాల్గొనవలసిన నేతలు చాలా వరకు డుమ్మా కొట్టారు. బోర్డు మాజీ సభ్యులు అటువైపు తొంగి చూడకపోగా వారికి అసలు సమాచారం లేదన్నట్టుగా ఉండిపోయారు. లాస్యానందిత సూచనలతో పాటు పార్టీ నుంచి వచ్చిన ఫోన్ కాల్స్ తో పలువురు నేతలు తెలంగాణ భవన్లో జరిగిన సమావేశంలో పాల్గొనగా కొందరు ఉద్యమకారులు ఏకంగా కేటీఆర్ ముందు తమ పరిస్థితిని తెలియజేశారు. తమకు ఎటువంటి సమాచారం అందడం లేదని, ఉద్యమకారులు పార్టీలకు గుర్తింపు లేకుండా పోయిందంటూ తమ గోసను ఉద్యమకారుడు ప్రభుగుప్తా తెలియజేశారు. ఈ తరుణంలో నేతల గైహాజరుపై కేటీఆర్ ఆరా తీసినట్లుగా తెలుస్తుండగా అసలు సమాచారం ఇచ్చేవారి కరువయ్యారని, ఎవరో అపరిచిత వ్యక్తి కాల్ చేసినట్లు సమాచారం అందింది అంటూ బోర్డు మాజీలు పార్టీ పెద్దలకు విషయం తెలియజెప్పినట్లుగా సమాచారం కాగా ఇక వారి విషయం తర్వాత చూద్దామంటూ సమావేశానికి హాజరైన కంటోన్మెంట్ నేతలతో కలిపి కొనసాగించారు. కొందరు నేతలు పార్టీ పెద్దల ముందు తమ గుర్తింపు తగ్గిపోయిందని వాపోయినట్లుగా తెలుస్తుండగా త్వరలో దృష్టి పెడతామంటూ పార్టీ పెద్దలు భరోసాను అందించినట్లు సమాచారం.
ఉద్యమకారుల కష్టాలు ఈరోజు పార్టీ అనేది ఓడిపోయేపటిగా ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. మళ్ళీ ఇంకా మేము ఇంకా ఎన్నాళ్ళు మేము పనిచేయాలని చెప్పడం జరిగితే కేటీఆర్ ఒక్కడే చెప్పాడు, మనం నిరుత్సాహ పడకూడదు, తప్పనిసరిగా ఎట్టి పరిస్థితులలో మనకు పార్లమెంట్ ఎన్నికలు అనేది ఈ యొక్క పార్టీకి పునాది కనుక మీ అందరు కష్టపడి మీరు విజయం సాధించండి, రాబోయే కాలంలో మీ అందరికి కూడా లేదా సముచిత స్థానం ఇస్తానని చెప్పడం జరిగింది. కనుక.
ఇక అసలు విషయానికి వస్తే కంటోన్మెంట్ నియోజకవర్గానికి గులాబీ బాస్గా ఉన్న లాస్యనందిత ఆసుపత్రి పాలయ్యారు. గత కొద్ది రోజులుగా వైరల్ ఫీవర్ తో బాధపడుతున్న లాస్యనందిత ఆరోగ్యం మరింత క్షీణించడంతో సన్షైన్ ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు. అయితే పార్టీ సమావేశానికి వెళ్లలేని తరుణంలో తన వంతుగా పలువురికి సమాచారం అందించినట్లు ఆమె తెలియజేయగా పార్టీ పెద్దల సూచన మేరకు అరవై తొమ్మిది మంది ముఖ్య నేతలకు కాల్ చేయవలసిందిగా డేటాను పార్టీకి అందించానని, తన పరిస్థితితో వారు ఆహ్వానం పలుకుతామని లిస్టును అందుకున్నట్లు లాస్యనందిత తెలిపారు. చెల్లికి తోడు నీడగా ఉంటూ అన్నింటా ఉన్న నివేదిత ప్రస్తుతం ఇంట్లో పెద్దవారు లేకపోవడంతో కుటుంబ బాధ్యతలతో ఇంటికే పరిమితం అయినట్లుగా తెలుస్తుండగా లాస్యనందిత మాత్రం ఇలా ఆసుపత్రిలో కనిపించారు. తన ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా అందరికీ సమాచారం ఇవ్వలేకపోయినానని, వీలైనంతగా సమాచారాన్ని అందరికీ చేరవేసేలా చర్యలు తీసుకుంటున్నట్లు నూతన ఎమ్మెల్యే లాస్యనందిత తెలియజేశారు. పార్టీ నుంచి లిస్ట్ ఆధారంగా సమాచారం అందుతుందని భావించానని, అంతే తప్ప ఎవరిపై తనకు ప్రత్యేకంగా ద్వేషం లేదని లాస్యనందిత స్పష్టం చేశారు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాక తప్పక పార్లమెంట్ ఎన్నికలపై దృష్టి పెడతానంటూ లాస్యనందిత తెలియజేశారు. ఏడు నియోజకవర్గాల్లో ఆరు నియోజకవర్గాల నుంచి గులాబీ శ్రేణులంతా నేడు తెలంగాణ భవన్లో సందడి చేయగా కంటోన్మెంట్ లో జరుగుతున్న రాజకీయాలపై మాత్రం ఎవరికి వారు ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ పార్టీ పెద్దలకు తెలియజేసేలా ఆలోచన చేస్తున్నట్లుగా వినికిడి కాగా, ఆసుపత్రి పాలై ఒకరు బాధపడుతుంటే సమాచారం ఇవ్వలేదని మరొకరు తమ బాధను తెలియజేస్తుండగా, ఇన్నాళ్లకు ఉద్యమకారులు గుర్తొచ్చారా అంటూ ఒకరు దీర్ఘాలు తీస్తే, ఎవరు ఏం చేసినా ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు పన్నినా ఈసారి మల్కాజ్గిరి పార్లమెంట్ తమదే అన్న ధీమాలో గులాబీ పెద్దలు ఉండడం విశేషం. అనుభవంతో కూడిన రాజకీయం ఒకరిది,
నీదా నాదా హై.
ఆలోచనతో కూడిన రాజకీయం మరొకరిది.
సొంతం నీకా నాకా హై.
కంటోన్మెంట్లో ఆ ఇద్దరి మధ్య పోటీ కాస్త బరిలో నిలిచేది ఎవరు అన్న ఆసక్తి నెలకొంది. ఇద్దరూ కంటోన్మెంట్ వాసులే కావడం ఒక విషయమైతే, ఒకరు విద్యా సంస్థల అధిపతిగా ముందుకొస్తుంటే మరొకరు కంటోన్మెంట్పై ఉన్న పట్టు, పార్టీలో తనపై ఉన్న నమ్మకంతో తనకే సీటు అన్న ధీమాలో ఉన్నారు. ఇద్దరి మధ్య బ్యానర్ల పోటీ ఆ రాముని సాక్షిగా తారాస్థాయికి చేరగా కంటోన్మెంట్లో ఏ గల్లీ చూసినా కాషాయ బ్యానర్లు కథం తొక్కుతున్నాయి. మొన్నటి వరకు వారి రాతలు వేరేలా ఉంటే ఇప్పుడు మాత్రం వారి చేష్టలు మల్కాజ్గిరి పార్లమెంట్ బరిలో నిలిచేందుకే అని తెలియజేస్తున్నాయి. నువ్వా నేనా అంటూ ఇద్దరి మధ్య నిశ్శబ్ద యుద్ధం సాగుతుండగా ఇద్దరిలో సీటు దక్కేది ఎవరికి, అధిష్టానం కరుణించేది ఎవరిని, అసలు ఎవరు ఆ ఇద్దరు కంటోన్మెంట్ నేతలు? బరిలో నువ్వా నేనా నేటి ప్రత్యేక కథనంలో.
సొంతం నీకా నాకా హై.
కంటోన్మెంట్ నుంచి బీజేపీ పార్లమెంట్ సీట్ ఆశిస్తున్న ఇద్దరు నేతలు తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు పోటీ పడుతున్నారు. అందరూ అక్కడక్కడ ఆడదా పాడదా బ్యానర్లు వేసి మేమున్నామంటూ తెలియపరుస్తుంటే వారిద్దరు మాత్రం చెట్టు పుట్ట పోలు స్తంభం ఏది వదలకుండా బ్యానర్లతో నింపేశారు. వారే ఒకరు పల్లవి ఢిల్లీ స్కూల్ చైర్మన్ మల్క కొమరయ్య కాగా, మరొకరు కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడు ఆర్కే ఈవెంట్స్ అధినేత జె రామకృష్ణ. ప్రస్తుతం ఈ ఇద్దరి మధ్య పోటీ తారస్థాయికి చేరగా కంటోన్మెంట్ వాస్తవ్యులు అయిన ఆ ఇరువురు తమ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అయోధ్య రామమందిర ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకొని ఇరువురు ప్రత్యేకంగా వాహనాలను తయారు చేయించడంతో పాటు కంటోన్మెంట్లో తమ గుర్తింపును మరింతగా పెంచుకునేందుకు పోటీ పడుతున్నారు.
తెగ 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 పైకెగిరిన పందెం మాదే మాదే హే వేద్దాం సై
మల్క కొమరయ్య విద్యా సంస్థల అధినేతగా ఉన్న కొమరయ్య గత నెల రోజుల కిందటి వరకు కూడా అంతగా రాజకీయ నేతగా ఎవరికీ కనిపించలేదు. కానీ ఈ నెల రోజుల వ్యవధిలో బీజేపీ పార్టీ ప్రధాని మోదీ ఇచ్చిన ప్రతి పిలుపును స్వీకరించి కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు తాను ఎంపీ బరిలో ఉంటున్నట్లు స్పష్టం చేసి తన స్పీడ్ పెంచారు. ఏడు నియోజకవర్గాల కంటే ముందుగా కంటోన్మెంట్ కేంద్రంగా పావులు కదపడంతో పాటు కంటోన్మెంట్లో ఎక్కడ చూసినా తన బ్యానర్లతో అందరినీ ఆకర్షిస్తున్నారు. పల్లవి ఢిల్లీ విద్యా సంస్థల నుంచి మొదలుకొని ఎక్కడ చూసినా పోల్స్కు బ్యానర్లతో పాటు కటౌట్స్ పెట్టి తమ ఎంపీ బరిలో ఉన్నట్లుగా తెలియజేస్తున్నారు. ఇలా రాముల వారి అక్షింతలతో మొదలుకొని దేవాలయ శుభ్రత వరకు అన్నింటా నేనే అంటూ కంటోన్మెంట్ తో పాటు పలు నియోజకవర్గాల్లో పరుగులు తీస్తుండగా గతనాటి సెంటిమెంటుగా విద్యా సంస్థల అధిపతులకు సీటిస్తే తప్పక గెలుస్తామన్న సెంటిమెంటును పార్టీ పెద్దలకు తెలియజేసి కార్యాచరణతో ముందుకు సాగుతున్నారు.
సై కత్తెర కొనలకు కత్తుల మొనలకు యుద్ధం.
పార్టీ పెద్దల దృష్టిలో మంచి గుర్తింపున్న నేతగా ఆర్కే ఈవెంట్స్ తో నువ్వు కావాలి అంటూ పిలిపించుకునే ఆర్గనైజర్ గా గుర్తింపు దక్కించుకున్న నాయకుడు రామకృష్ణ. ప్రస్తుతం కంటోన్మెంట్ బోర్డు అధ్యక్షుడిగా, నామినేటెడ్ మెంబర్ గా కొనసాగుతున్న రామకృష్ణ ఇన్నాళ్ళు నామినేటెడ్ మెంబర్, ఉపాధ్యక్షుడు అంటూ బ్యానర్లను ఏర్పాటు చేసేవారు. ఇప్పుడు ఆ బ్యానర్లలో మల్కాజ్గిరి పార్లమెంట్ అంటూ చేర్చడం, ఆయన కూడా బరిలో నిలిచేలా ప్రయత్నాలు సాగిస్తున్నారంటూ తెలియజేస్తుండగా నిత్యం పార్టీ పెద్దలతో టచ్ లో ఉంటూ తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ప్రయత్నాలు సైతం ముమ్మరం చేశారు. ఏది ఏమైనా ఈసారి తనకే అవకాశం వస్తుందన్న ధీమాతో పోటాపోటీగా కార్యక్రమాలు, బ్యానర్లను ఏడు నియోజకవర్గాల్లో ఏర్పాటు చేయడంతో పాటు నేనొస్తున్నా అని మల్కాజ్గిరి ప్రజానీకానికి తెలియజేస్తున్నారు. ఈవెంట్స్ తో నిత్యం పార్టీల పెద్దల వద్ద ఉండే రామకృష్ణకు అడిగితే కాదనకుండా సీట్ ఇస్తారన్న ధీమాగా ఉండగా ఎవరు పోటీ పడ్డా చివరికి సీటు నాదే, గెలుపు నాదే అన్న ధీమాలో ఉండడం విశేషం.
సై సిద్ధం సై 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 పంతం పంతం
కంటోన్మెంట్ వాస్తవ్యులుగా ఉన్న వీరి మధ్య పోటీ ఇప్పుడు తారస్థాయికి చేరగా మిగతా కొందరు నేతలు కూడా వారి మధ్య దూరుతున్నప్పటికీ వారిచ్చిన స్థాయిలో మాత్రం పోటీని ఇవ్వలేకపోతున్నారు. ప్రస్తుతం కంటోన్మెంట్ లో మాత్రం నువ్వానేనా అన్నట్టుగా వారిరువురు మధ్య పోటీ సాగుతుండగా పార్టీ పెద్దలు ఈ ఇద్దరి వైపు ఆలోచన చేస్తారా లేక సీనియర్లుగా గతనాటి పార్టీలో కీరోల్లో ఉన్న వారి వైపు ఆలోచన చేస్తారా అన్నది ప్రస్తుతానికి ప్రశ్నగానే ఉండగా ఎవరి ధీమాలో వారు రాముల వారి సాక్షిగా రాజకీయాన్ని వేడెక్కిస్తుంటే బరిలో ఎవరు అన్నది త్వరలోనే తేలిపోనుంది.
పంతం నీదా నాదా హే సొంతం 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 నీకా నాకా.
ఒళ్ళు గగ్గురు పొడిచే సన్నివేశాలు, కూలిపోతుందా అన్నట్టుగా సాగిన విన్యాసాలు, ఒకటి వెంట ఒకటి ఎక్కడ ఢీకొంటాయో అన్న సందేహాల మధ్య ఎయిర్ షో వేడుకలు అట్టహాసంగా ముగిశాయి. డబ్బున్నోళ్ళు లోపల, డబ్బు లేనోళ్ళు ఎయిర్పోర్ట్ బయట నింగికేసిన రెక్కల విమానాలు చేస్తున్న విన్యాసాలు చూస్తూ ఆనందంగా మురిసిపోగా, మిరుమిట్లు గొలిపే కలర్ల మధ్య, ఆకర్షించే విన్యాసాల మధ్య సందడిగా ముగిశాయి Wings India two thousand twenty four air show వేడుకలు. కంటోన్మెంట్ బేగంపేట ఎయిర్పోర్ట్ లో ఎయిర్ షో వేడుకలు అట్టహాసంగా ముగిశాయి. ఈ నెల పద్దెనిమిదో తేదీన ప్రారంభమైన ఎయిర్ షో వేడుకలు ఇరవై ఒకటి వరకు సాగగా ఈ రోజు చివరి రోజు కావడంతో ప్రత్యేకంగా మూడు షోలను నిర్వహించారు. విమానాలతో పాటు హెలికాప్టర్ల విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణగా నిలవగా, ఒళ్లు గగురు పొడిచేలా ఆకాశంలో చేసిన విన్యాసాలు చూసేందుకు వీక్షకులంతా ఎయిర్పోర్ట్ బాట పట్టారు. ప్రత్యేకంగా రుసుముతో ఏర్పాటు చేసిన టికెట్ తీసుకుని అందరూ దగ్గరుండి భారీ విమానాలను వీక్షిస్తే, మధ్యతరగతి వారంతా ఫ్రీ షోను ఎయిర్పోర్ట్ వెనక భాగంలోని ఎత్తైన ప్రదేశం నుంచి ఫ్రీ షోను వీక్షించారు. ఎయిర్ షోను పురస్కరించుకుని ఎయిర్పోర్ట్లో భారీ విమానాల వీక్షణ కోసం ఉంచడంతో పాటు వాటిని దగ్గర నుంచి చూసి ఫోటోలు దిగే అవకాశాన్ని కల్పించారు. ప్రత్యేకంగా షోను వీక్షించడంతో పాటు విన్యాసాలు చేసే సమయంలో కేరింతలు కొడుతూ తెగ ఎంజాయ్ చేశారు. ఎయిర్పోర్ట్ వెనక భాగం నుంచి ఫ్రీ షోను తిలకించేందుకు భారీ ఎత్తున స్థానికులంతా తరలిరాగా, డబ్బులు పెట్టి వీక్షించే వారి కంటే నేరుగా ఉచితంగా వాటిని వీక్షించేందుకు వారి పిల్లలతో కలిసి స్థానికులంతా ఓల్డ్ బోయిన్పల్లి శ్రీ వెంకటేశ్వర వర్ధిని కళాశాల మార్గంలో క్యూ కట్టారు. ఎత్తైన ప్రదేశం నుంచి భారీ విమానాలను వీక్షించడంతో పాటు వారి సెల్ ఫోన్లో జూమ్ చేసి ఆ చిత్రాలను పదిలం చేసుకోగా, వారి మీదుగా హెలికాప్టర్లు, విమానాలు చక్కర్లు కొడుతూ చేస్తున్న విన్యాసాలకు చప్పట్లతో ఎంజాయ్ చేశారు. దగ్గరగా విన్యాసాలను వీక్షించడంతో పాటు వారి చిన్నారులను ఎత్తుకొని ఆ దృశ్యాలను చూపిస్తూ మురిసిపోయారు తల్లిదండ్రులు. హెలికాప్టర్ల విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణగా నిలవగా, ఒకదానితో ఒకటి ఢీ కొడుతున్నట్లుగా ఆకాశంలోకి వేగంగా వెళ్లి కిందకి పడిపోతున్నట్లుగా విన్యాసాలు చేస్తుంటే ఆనందంతో మురిసిపోయారు. నేడు ఎయిర్ షో ముగియగా wings India two thousand twenty four కు మంచి స్పందన వచ్చింది. జంట నగరాల వ్యాప్తంగా ఉన్న ప్రజానికం భారీ విమానాలు చూసేందుకు ఎయిర్పోర్ట్ కు తరలిరాగా వారి సందడితో ఎయిర్పోర్ట్ కు కొత్త కల వచ్చింది. వారి సహాయం వికలాంగులకు మనోధైర్యాన్ని కల్పించింది. నడవలేని స్థితిలో ఉన్న పేదవారికి సహాయంగా నిలిచింది. స్వచ్ఛంద సంస్థల నిర్వాహకుల ఆలోచన వికలాంగులకు తోడ్పాటునిచ్చింది. సామాజిక కార్యకర్తలు చేసిన ప్రయత్నానికి స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు తోడుగా నిలిచారు. నడవలేని స్థితిలో ఉన్న వికలాంగులకు వీల్ చైర్లను అందజేసి తమ ఔన్నత్యాన్ని చాటుకున్నారు.
బెనిఫిషరీకి డైరెక్ట్గా బెనిఫిషరీకి డిస్ట్రిబ్యూట్ చేయాలని ఆశపడి ఇక్కడికి వచ్చినాం సార్. మాది ఐసీఎం అన్నది Truly it's non profitable and non government N G O organization sir.
Cantonment ఐదో వార్డు వాసవి నగర్లో సోషల్ వర్కర్ తెలుగుంట సతీష్ కుమార్ గుప్తా ప్రత్యేక చొరవతో పది మంది వికలాంగులకు, నడవలేని స్థితిలో ఉన్న వృద్ధులకు వీల్ చైర్లను అందజేశారు. స్వచ్ఛంద సంస్థల సహకారంతో తమ కాలనీలో పలువురికి వీల్ చైర్లను అందించి వికలాంగుల దీవెనలు పొందారు. ఐదో వార్డులోని వాల్మీకి నగర్, నూట ఎనిమిది బస్తీ, గాంధీనగర్, కాకాగూడ తదితర ప్రాంతాల వారికి వీల్ చైర్లను అందజేశారు. Rotary Club Secunderabad Indian Christian Missionary సంస్థ సభ్యులకు సతీష్ కుమార్ గుప్తా కృతజ్ఞతలు తెలిపారు.
మరి కొన్ని రోజుల నుంచి మన కంటోన్మెంట్ వార్డ్ ఫైవ్లో చాలామంది పేదలు వీల్ చైర్ కావాలని అడగడం జరిగింది. మరి నేను కొద్ది రోజుల నుంచి అనుష గారిని నేను ఫాలోఅప్ చేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఆ డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అయింది. మన న్యూటన్ గారికి, మన మేడం గారికి, అనుష గారికి అందరు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఐదో వార్డు కాకాగూడలోని సతీష్ కుమార్ గుప్తా కార్యాలయం వద్ద వీల్చైర్ల పంపిణీ కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. ఐసీఎం ఫౌండర్ ప్రెసిడెంట్ జెస్సీ పాల్ సహకారంతో కోఆర్డినేటర్ న్యూటన్ ఆధ్వర్యంలో రోటరీ క్లబ్ ఆఫ్ సికింద్రాబాద్ అధ్యక్షురాలు కళ్యాణిలు సంయుక్తంగా వీల్చైర్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. తమ సంస్థల ద్వారా పేదవారికి సహాయం అందించాలనే ఉద్దేశంతో వీల్చైర్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని కళ్యాణి తెలిపారు.
ఇవాళ ఇక్కడ ఇండివిజువల్స్కి ఇలాగా పది వీల్ చైర్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఇలా ఇంకా మేము చాలా చెయ్యాలి. సో నెక్స్ట్ కమింగ్ ఇయర్లో ఇంకొక అట్లీస్ట్ మా target of around fifty wheel chairs అయినా మేము డిస్ట్రిబ్యూట్ చేయాలని అనుకుంటున్నామండి.
రోటరీ క్లబ్ ఆఫ్ సికింద్రాబాద్ మాజీ అధ్యక్షుడు చంద్రకాంత్, డైరెక్టర్ అనూషాలు ప్రత్యేక చొరవ తీసుకుని సోషల్ వర్కర్ సతీష్ కుమార్ గుప్తా సహకారంతో అసలైన వికలాంగులకు వీల్ చైర్లను అందించేందుకు కృషి చేయడం సంతోషంగా ఉందని సంస్థ ప్రతినిధులు తెలిపారు.
And today we are giving it our own place, Kakaguda. And I wanted to thank uh, Satish Anna for this great initiative, identifying beneficiaries. And we have a wonderful program here doing. Uh,
తమ సంస్థ ద్వారా పేదలకు సహాయ సహకారాలు అందుతూ ఉంటాయని వారన్నారు.
ఇలా మేము డైరెక్ట్గా బెనిఫిషరీస్కి ఏంటి అంటే వాళ్ళకి పాపం కాళ్ళు లేవు, నడవలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇద్దరికి ఉపయోగపడతాయని ఒక మంచి ఆలోచనతోటి ఇచ్చేస్తున్నాము. సో.
రెండు రోజుల క్రితం ఆర్టీసీ ఎండీ సజ్జనార్కు పది వీల్ చైర్లను సంస్థ ప్రతినిధులు అందజేశారు. మరో పది వీల్ చైర్లను ఐదో వార్డు చెందిన పేదవారికి అందజేసి వారి కళ్లల్లో సంస్థ ప్రతినిధులు ఆనందాన్ని చూశారు. దాతల సహకారంతో తమ సంస్థ ద్వారా పేదవారికి సహాయ సహకారాలు ఎల్లవేళలా అందుతూనే ఉంటాయని ఆకాంక్షిస్తున్నారు. కంటోన్మెంట్ సుందరమయంగా మారింది. అయోధ్య రామమందిర బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. కంటోన్మెంట్ అంతా రామమయంగా మారనుంది. వార్డుల వారీగా దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాన్ని తిలకించేందుకు ఏర్పాట్లను చేస్తున్నారు. బీజేపీ పార్లమెంట్ ఆశావాహ నేతలు సైతం వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు నెలకొల్పి తమ మార్కును బదిలం చేసుకున్నారు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్లోని హనుమాన్ దేవాలయాలు సింధూరమయంగా మారాయి. దారి పొడవునా దేవాలయాల వద్ద సింధూర తోరణాలతో అలంకరించారు. సింధూర జెండాలు స్వాగతం పలుకుతూ ప్రత్యేక శోభను సంతరించుకున్నాయి. అయోధ్య రామమందిర విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవ శుభముహూర్తం నుండి దేశవ్యాప్తంగా దేవాలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయి. భక్తులు సైతం పెద్ద సంఖ్యలో రాముల వారి పూజా కార్యక్రమాల శోభాయాత్రలో పాల్గొననున్నారు. ఇప్పటికే ప్రాంతాల వారీగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ రామజపంతో పరిసరాలను ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దుతున్నారు. ఐదో వార్డు కాకాగూడ హనుమాన్ దేవాలయంలో సోమవారం విశేష పూజలు జరుగుతాయని వేద పండితులు హేమంత్ శర్మ తెలిపారు. అయోధ్య రాములవారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా హనుమాన్ దేవాలయంలో జరిగే పూజా కార్యక్రమాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని హేమంత్ శర్మ సూచించారు.
మన కాకాగూడ శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయంలో ఉదయం తొమ్మిది గంటలకి నూట ఎనిమిది కలశాలతో నూట ఎనిమిది ఆవు పాలతో మహాకుంభాభిషేకము శ్రీరామచంద్రస్వామి వారికి, సహస్ర తులసి దళార్చన, నక్షత్ర మహామంగళహారతి, అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమము మరియు అదేవిధంగా సాయంకాలం కూడా ఎంతో పెద్ద ఎత్తున శ్రీరామ జయరామ జయ జయ రామ హనుమాన్ చాలీస సామూహిక పారాయణము, దీపోత్సవము, మహాశోభయాత్ర కార్యక్రమం కాకాగూడ వీరాంజనేయ స్వామి దేవాలయంలో చాలా వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. కావున.
పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో అయోధ్య రామమందిర విశిష్టతను తెలుపుతూ పెద్ద ఎత్తున ఆశావాహ నేతలు ఫ్లెక్సీలను నెలకొల్పారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ కంటోన్మెంట్ వ్యాప్తంగా భారీగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. జై శ్రీరామ్ నినాదంతో అయోధ్య రామందిర చిత్రాలతో బీజేపీ అగ్రనాయకుల ఫోటోలతో కూడిన ఫ్లెక్సీలను నెలకొల్పారు. మరో ఆశావాహ నేత పల్లవి గ్రూప్స్ చైర్మన్ మల్క కొమరయ్య సైతం మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో నియోజకవర్గాల వారీగా ఎక్కడ చూసినా ఫ్లెక్సీలు దర్శనమిస్తున్నాయి. మొత్తానికి అయోధ్య రామమందిర బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ మహోత్సవం కని విని ఎరగని రీతిలో భక్తులు నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. బీజేపీ పార్లమెంట్ ఆశావాహ నేతలు సైతం వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ రామభక్తులకు స్వాగతం పలుకుతూ ఎక్కడ చూసినా ఫ్లెక్సీలు, కటౌట్లతో ఆకట్టుకున్నారు.
తెలంగాణ భవన్లో జరిగిన మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశంలో కంటోన్మెంట్ నాయకులు పాల్గొన్నారు. గ్రూపుల వారీగా నాయకులు తెలంగాణ భవన్కు చేరుకుని సమావేశంలో వక్తల ప్రసంగాలు ఆసక్తిగా విన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికలే లక్ష్యంగా బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపే ప్రధాన ఎజెండాగా సమావేశం కొనసాగింది. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, వార్డు అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్, పనసా సంతోష్, దేవులపల్లి శ్రీనివాస్, మేకల రాజేష్, గంగారాం తదితరులు టిఎన్ శ్రీనివాస్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. మోండా డివిజన్ నుంచి బీఆర్ఎస్ నాయకులు తెలంగాణ భవన్లో జరిగిన సమావేశానికి హాజరయ్యారు. కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్, ఐదో వార్డు అధ్యక్షుడు Kiran, market director Narayana, senior నాయకులు సందీప్, అశోక్, సాయి కిరణ్, రాము, సానాది శ్రీనివాస్, సృజన్లతో పాటు పలువురు పాల్గొన్నారు. ఉద్యమ నాయకులు గజ్జల నగేష్, ప్రభుగుప్తా, రావుల సతీష్, జంగిలి రాజుతో పాటు పలువురు తెలంగాణ భవన్లో జరిగిన కార్యక్రమానికి తరలి వెళ్లారు. మోండా డివిజన్ నాయకులు జోడీ బ్రదర్స్ తెలంగాణ భవన్లో జరిగిన సమావేశంలో పాల్గొన్నారు.
అయోధ్య రామయ్యకు నైవేద్యంగా పన్నెండు వందల అరవై ఐదు కేజీల లడ్డూతో కంటోన్మెంట్ రామ భక్తులు అయోధ్యకి చేరుకున్నారు. శ్రీరామ క్యాటరింగ్ నిర్వాహకుడు నాగభూషణ్ రెడ్డి ఆధ్వర్యంలో అయోధ్య రామమందిర ప్రాణప్రతిష్ఠను పురస్కరించుకుని పన్నెండు వందల అరవై ఐదు కేజీల లడ్డు తయారు చేశారు. ప్రత్యేక వాహనంలో అయోధ్యకి చేరుకున్న నాగభూషణ్ రెడ్డి టీం సభ్యులు అయోధ్య రామమందిర కమిటీ సభ్యులకు లడ్డు అప్పగించారు. అయోధ్యకు చేరుకున్న నాగభూషణ్ రెడ్డి టీం సభ్యులు సింధూరం రంగులో ప్రత్యేక దుస్తులు ధరించి జై శ్రీరామ్ నినాదాలతో రాములవారి లడ్డూను కమిటీ సభ్యులకు అప్పగించారు. తమకు లడ్డూ తయారు చేసే అవకాశం లభించడం తమ అదృష్టమని నాగభూషణ్ రెడ్డి తెలిపారు. స్వామివారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ మహోత్సవంలో తమకు అవకాశం లభించడం ఎన్నో జన్మల పుణ్యఫలమని నాగభూషణ్ రెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. అయోధ్య రామమందిర ప్రాణప్రతిష్ఠ సమీపిస్తున్న శుభ సమయంలో బోయినపల్లి వీధుల్లో రామనామంతో ప్రత్యేకంగా ర్యాలీలతో ఆధ్యాత్మికత వెల్లివిరిసింది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ రామమందిరం ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ పాల్గొన్నారు. జై శ్రీరామ్ అంటూ నినాదాలతో ఆ ప్రాంతం మారుమోగింది. ఆ ప్రాంతం భక్తి పారవస్యంతో సందడి వాతావరణం నెలకొంది. బోయినపల్లి హనుమాన్ దేవాలయం నుంచి ప్రారంభమైన అయోధ్య రాముని ర్యాలీ కంసారి బజార్, నేతాజీ నగర్, కడక్పుర, జయనగర్, నల్లపోచమ్మ ఆలయం, పవన్ విహార్ కాలనీ, న్యూ సిటీ కాలనీల మీదుగా సాగింది. కాషాయ కండువా ధరించి రాములవారి శోభాయాత్ర ర్యాలీలో జంపన్న పాల్గొనడంతో పాటు రాములవారి ఆలయం ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని ర్యాలీ నిర్వహించడంపై ఆనందం వ్యక్తం చేశారు. చిన్నారులు సీతారాములతో పాటు లక్ష్మణుడు హనుమంతుని వేషధారణతో పాల్గొని కనువిందు చేయగా దారి పొడవునా ప్రతి ఇంటి నుంచి రాములవారి చిత్రపటానికి హారతులు, పూజలు అందిస్తూ మహిళలు స్వాగతం పలికారు. కార్యక్రమంలో కేశవరావు, అజయ్, నర్సింగ్, అర్జున్, శ్రీనివాస్, కృష్ణ, రాయల్ కుమార్, ముఖేష్, శంకర్, సునీత, దమయంతి, సంతోష్తో పాటు పలువురు పాల్గొన్నారు. బీజేపీ మహంకాళి జిల్లా స్పోక్స్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ భక్తి పారవస్యంలో మునిగిపోయారు. అయోధ్య రాములవారి విగ్రహ ప్రతిష్ఠ పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన పిలుపు మేరకు ఆలయాల్లో స్వచ్ఛతీర్థ కార్యక్రమాలు జోరుగా నిర్వహించారు. కంటోన్మెంట్ మూడో వార్డు హనుమాన్ దేవాలయంలో స్వచ్ఛతీర్థ కార్యక్రమం బిఎన్ శ్రీనివాస్ ఆదివారం నిర్వహించారు. ఆలయాన్ని నీటితో శుద్ధి చేసి పరిసర ప్రాంతాలను శుభ్రం చేసి భక్తిని చాటుకున్నారు.
కంటోన్మెంట్ ఐదో వార్డు వాల్మీకి సమాజ్లో విశాల్ వాల్మీకి ఆధ్వర్యంలో శ్రీరాముని శోభాయాత్రను కన్నుల పండుగగా నిర్వహించారు. వాల్మీకి సమాజ్ నుండి పురవీధుల్లో తిరుగుతూ మహేంద్ర హిల్స్ హనుమాన్ దేవాలయం వరకు శోభాయాత్రను కొనసాగించారు. భక్తి శ్రద్ధల మధ్య శోభాయాత్ర కొనసాగింది. శ్రీరామ జయరామ జయ జయరామ అంటూ నామస్మరణలతో స్థానిక పరిసర ప్రాంతాలు భక్తిమయంగా మారాయి. శోభయాత్రలో బిడ్గంగ్, భరత్, రాజు, మనోజ్ చౌహాన్, ముఖేష్, అర్జున్తో పాటు పలువురు భారీగా పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఆరో వార్డ్ మలానీ కాలనీ బాపూజీ నగర్లో హనుమాన్ భక్తులు జై శ్రీరామ్ నినాదాలతో ఇంటింటికి వెళ్లి కరపత్రాలను అందజేస్తూ పెయింటింగ్లు వేశారు. ప్రతి ఇంటి గోడపై జై శ్రీరామ్ పెయింటింగ్లు ఏర్పాటు చేశారు. సోమవారం జరిగే అయోధ్య రాములవారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ మహోత్సవంలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. సాయి, కన్నయ్య, మోని, సోని, సందీప్, ఉపేందర్, నవీన్, రోహన్, అర్జున్, బిన్ను తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ మూడో వార్డు కార్ఖానా మసీద్ లైన్లో బీటీ రోడ్డు పనులు శనివారం రాత్రి ప్రారంభమయ్యాయి. స్థానికంగా జరుగుతున్న పనులను బీజేపీ మహంకాళి జిల్లా స్పోక్స్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ పరిశీలించారు. కొన్ని సంవత్సరాలుగా రోడ్లు లేక స్థానికులు ఇబ్బందులకు గురయ్యారని నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ సహకారంతో బీటీ రోడ్లకు నిధులు మంజూరు చేయించడం జరిగిందని బిఎన్ శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా బోర్డు అధికారులకు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణకు కృతజ్ఞతలను బిఎన్ శ్రీనివాస్ తెలిపారు.
తరఫున రామకృష్ణ గారి తరఫున ఈ బీటీ రోడ్డు వెనకాల రెండు లైన్లకు వేయించిండ్రు. గత ఇరవై సంవత్సరాల నుంచి నోచుకొని ప్రజలు మరి ఈ యొక్క కార్యక్రమానికి మాకు మా వెనువెంటుండి మాకు సహాయం చేసిన కంటోన్మెంట్ బోర్డు సభ్యులకు, కంటోన్మెంట్ బోర్డు సిబ్బందికి మరి రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి నల్లపోచమ్మ ఎల్లమ్మ దేవాలయంలో పూజలు నిర్వహిస్తూ భక్తి పారవస్యంలో మునిగి తేలారు. బోయినపల్లి నేతాజీ నగర్లో ఫ్లోరింగ్ పనులు ఆదివారం ప్రారంభమయ్యాయి. ఆలయంలో జరిగిన భూమి పూజ కార్యక్రమంలో జక్కుల మహేశ్వర్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అభివృద్ధి కోసం తన వంతు సహాయ సహకారాలుంటాయని జక్కుల మహేశ్వర్ రెడ్డి హామీ ఇచ్చారు. ఆలయ అసోసియేషన్ సభ్యులు జక్కుల మహేశ్వర్ రెడ్డిని సన్మానించి తీర్థప్రసాదాలు అందించారు. లక్ష్మీనారాయణ, నరసింహ, మల్లేష్, రాజు, బాబు, బషీర్, నరేష్, అరుణ్, అజయ్, సన్నీ, రాజు తదితరులు పాల్గొన్నారు. ప్రధానమంత్రి స్వామీజీ యోజన పథకం ద్వారా లక్షల మంది మహిళలకు లబ్ధి చేకూరిందని, ఎంతో మంది ఆర్థికంగా ఎదగగలిగారని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలిపారు. ఈ పథకం ద్వారా లబ్ధి పొందిన మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ కు చెందిన మస్తానమ్మకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిసే అవకాశం రావటం అదృష్టమని కొంతం దీపికా నరేష్ ఆమెను అభినందించారు. అంబేద్కర్ నగర్లో నివాసముంటున్న మస్తానమ్మను ఆదివారం కొంతం దీపికా నరేష్ కలిసి అభినందించారు. మహిళలు ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రత్యేకంగా పథకాలు తీసుకురావటం జరిగిందని, సద్వినియోగం చేసుకున్న వారు ఆర్థికంగా ఎదగగలిగారని కొంతం దీపికా నరేష్ అన్నారు.
స్వనిధి యోజన కింద ఆమెని మన తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ఇద్దరిని సెలెక్ట్ చేశారు. మన మస్తానమ్మ కూడా ఇరవై నాలుగో తారీఖు ఢిల్లీ వెళ్ళి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలవడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా బస్తీ పిల్లకు ఇంత మంచి అదృష్టం దొరికింది. మేమందరం కూడా అంబేద్కర్ నగర్ లీడర్లు, బస్తీ వాసులం అందరం కూడా రావడం జరిగింది. అండ్ మస్తానమ్మకు సన్మానం చేసి మా సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది.
శ్రీ గురు గోవింద్ సింగ్ మూడు వందల యాభై ఏడవ జయంతి వేడుకలు కంటోన్మెంట్ క్లాసిక్ గార్డెన్లో సిక్కులు ఘనంగా నిర్వహించారు. సికింద్రాబాద్ గురుద్వార్ సాహెబ్ ప్రబంధక్ కమిటీ ఈ వేడుకలకు శ్రీకారం చుట్టగా నగర వ్యాప్తంగా ఉన్న వేలాది మంది సిక్కులు వేడుకలకు హాజరై ఆ భగవంతుని రూపంగా భావించే గురు గోవింద్ సింగ్ కు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేలాది మందికి ఫ్రీ కమ్యూనిటీ కిచెన్ ద్వారా భోజనాలు అందించడంతో పాటు హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేశారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఉచితంగా ఈ సేవలు అందించారు. ఉదయం నుండి సాయంత్రం వరకు కచేరీలతో ఆ ప్రాంతం ఆధ్యాత్మిక శోభ నెలకొంది. ఆనాడు భారతదేశం వేరే వారి కబంధ హస్తాల్లోంచి కాపాడేందుకు వారు చేసిన సేవలు చిరస్మరణీయంగా నిలిచిపోయాయని గుర్తు చేశారు. పంజాబ్ నుండి ప్రత్యేకంగా రాజీ జతస్, భాయ్ అమర్జీత్, జలేందర్ సింగ్, జగ్దేవ్ సింగ్, చరణ్జీత్ సింగ్లు చేసిన కచేరీ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. వారి గానంతో మంత్రముగ్ధులై గురు గోవింద్ సింగ్ సమాధి ముందుకు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. కార్యక్రమంలో ప్రబంధక్ కమిటీ అధ్యక్షుడు Baldev Singh Bagga, general secretary Jaganmohan Singh, secretary Haripreet Singh గులాటీతో పాటు పలువురు పాల్గొన్నారు. విశిష్ట సేవలందిస్తున్న వారిని సన్మానించడంతో పాటు వారి కమ్యూనిటీలో ఇంతటి పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహించడం, అందుకు అందరూ పాల్గొనడంపై ఆనందం వ్యక్తం చేశారు.
క్యాంప్ కూడా ఆర్గనైజ్ అయింది. అందులో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఉన్నది, డెంటల్ క్లినిక్స్ ఉన్నాయి, మళ్ళా హార్ట్ చెకప్స్ వగేరా, జనరల్ చెకప్ మొత్తం ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అందరికీ చేస్తున్నారు.
की ఫతే. నేను ప్రెసిడెంట్ గురుద్వారా సాహెబ్ సికింద్రాబాద్ బల్దేవ్ సింగ్ బగ్గా.
वाहिगुरु जी की फतेह। प्रधान साहब गुरुद्वारा साहिब सिकंदराबाद के सरदार बलदेव सिंह जी बग्गा, गुरुद्वारा साहिब के।
మోండా డివిజన్లో ఓటరు నమోదు కార్యక్రమం జోరుగా కొనసాగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓటరు నమోదు కార్యక్రమంపై అవగాహన కల్పించారు. అంబేద్కర్ నగర్, లోహియానగర్లో సీనియర్ నాయకుడు బాబురావు, రామకృష్ణలు పలు ఓటరు నమోదు సెంటర్లు సందర్శించారు. రానున్న పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని నిర్వహిస్తున్న ఓటరు నమోదు అర్హులైన వారు సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. కంటోన్మెంట్ ఎనిమిదో వార్డులో సెయింట్ ఆన్స్ బాయ్స్ హైస్కూల్లో ఓటరు నమోదు క్యాంపు నెలకొల్పారు. స్థానిక నాయకుడు బాలరాజ్ ఓటరు నమోదుపై స్థానికులకు అవగాహన కల్పించారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు ఓటరు నమోదు చేసుకోవాలని బాలరాజ్ సూచించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.